మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, మత్తు పదార్థాలు విక్రయించిన, కొనుగోలు చేసిన చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ అన్నారు. మెదక్ జిల్లా చిన్నచంద్రంపేటలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం అవగాహన కార్యక్రమాన్ని పరిశ్రమల జిల్లా అధికారి ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ హాజరై మాదక ద్రవ్యాలు వాడకం వల్ల జరిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. అనంతరం మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేయించారు. మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీలక భాగస్వామ్యం అవుతారని వారితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వారు సూచించారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన రాధే స్మెల్టర్స్ కంపెనీ వారికి, వారి యాజమాన్యం గారికి, వారి యొక్క ఎంప్లాయీస్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది సామాజిక రుగ్మత, సామాజిక బాధ్యత, మనందరి బాధ్యత. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఈ కర్మాగారం యొక్క స్ట్రెంత్. మీరందరూ కూర్చున్నారు కాబట్టి ఈ కర్మాగారానికి మొత్తం కూడా మీరందరే ముఖ్యంగా స్ట్రెంత్, శక్తి, పవర్. మరి ఈ శక్తి శక్తివంతంగా ఉండాలంటే మీరు ముఖ్యంగా సేఫ్గా ఉండాలి, సేఫ్టీ ఉండాలి, అదేవిధంగా హెల్తీగా ఉండాలి. మీరు మీకు మీరుగా స్వయంగా రక్షకులుగా ఉండాలి, రక్షణ చేసుకోవాలి, అదేవిధంగా ఆరోగ్యకరంగా ఉండాలి. అప్పుడే మీరు అందరూ కూడా స్ట్రెంత్గా ఉంటారు. మీరందరూ స్ట్రెంత్ ఉంటే ఈ కర్మాగారం స్ట్రెంత్ అవుతుంది. మీరందరూ స్ట్రెంత్ ఉంటే, మీరందరూ ఆరోగ్యంగా ఉంటే, రక్షణగా ఉంటే మీరందరూ కూడా ఈ కర్మాగారం ముందుకు పోయే అవకాశం ఉంటుంది. మీ ముందుకు పోవాలంటే ఈ కర్మాగారంలో ప్రొడక్షన్స్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. మీరు ఏదైనా మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ వాడనుకోండి, మీ హెల్తే కాదు, మీతో పాటు మీ అసోసియేట్స్ యొక్క ప్రొడక్టివిటీ, వాళ్ళ స్ట్రెంత్ కూడా తగ్గుతుంది. మీ స్ట్రెంత్ తగ్గితే కర్మాగారం యొక్క ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది, మీ టీం వర్క్ తగ్గిపోతుంది, మీతో పాటు పనిచేసే వాళ్ళు కూడా మొత్తం కూడా వాళ్ళు పనిచేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యము, మీ రక్షణ, అదేవిధంగా మీతో పాటు ఉన్న శక్తి మొత్తం ఉండాలంటే మీరు ఆరోగ్యకర జీవనం చేయాలి. దానికోసం మనం ఏం చేస్తామంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా పనిచేస్తాం. అలసిపోయినా కదా అని చెప్పేసి అని ఏదైనా మత్తు తీసుకొని నిద్రపోదామని ఆలోచన ఉంటుంది. వర్కర్స్ మామూలుగా వర్కర్స్కు ఏదైనా సరే బాగా అలసట చేస్తాం. కర్మాగారాలు పనిచేసే వాళ్ళు కావచ్చు, మరి మేస్త్రి పనిచేసే వాళ్ళు కావచ్చు, కార్మికులే కావచ్చు, కర్షకులే కావచ్చు, వ్యవసాయ కూలీలే కావచ్చు, ఇతర కంపెనీలో పనిచేసే బీడీ వర్కర్సే కావచ్చు, ప్రతి ఒక్క వర్కర్ కూడా నిత్యం కూడా పనిచేస్తూ పనిచేస్తూ అలసిపోయిన తర్వాత ఇంటికి పోగానే పెయిన్స్ వచ్చిందని చెప్పాను, నొప్పిగా ఉందని చెప్పేసాను, దానికోసం ఏదో మత్తుకు అలవాటు పడుతుంటాం. ఆ మత్తు వల్ల ఏమవుతుందంటే అప్పుడు రిలీఫ్ ఉంటుంది. అది ఏమైనా తాత్కాలిక రిలీఫే, టెంపరీ రిలీఫ్.
దాంతో ఏమవుతుంది, ఆ క్షణం రిలీఫ్ వచ్చింది కానీ మొత్తం ఆరోగ్యాన్ని మొత్తం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు ఏముంది, మీరు చేయవలసిన పని గట్టిగా చేయలేకపోతారు. మీరు చేయలేకపోవడం వల్ల మీ టీంలో ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. ఇప్పుడు కర్మాగారం అంటే ఏ ఒక్క
दिन फैक्ट्री में देखते हैं, फैक्ट्री में, घर पे, बाहर पे कि मादक पदार्थ, ड्रग्स, चरस, गांजा, अफीम, जिसकी वजह से आए दिन कुछ न कुछ नुकसान होता है। तो तेलंगाना गवर्नमेंट का ये जो प्रयास है, ये काफ़ी सार्थक बनने जा रहा है और हम उसके सहभागी बने। ये पूरा टीम गवर्नमेंट के साथ में है, सर के साथ में। आज इतना कीमती समय निकाल के साहब हमारे बीच में जो प्रतिज्ञा के लिए आए, ओनली सिर्फ इस काम के लिए आए कि भाई आज हम आपके साथ में हैं और हम इस गवर्नमेंट के साथ में जुड़ के आगे बढ़े हैं। अगर कोई साथीगण जो बेच रहा है, इसका पर्पस ये प्रतिज्ञा का है, कोई बेच रहा हो चाहे कोई खा पी रहा है, सिर्फ अपने लिए नहीं दूसरे के लिए भी उसको रोकना है। और ये जो संबंधित अधिकारी है, जो आपके डिपार्टमेंट के हो या नज़दीक में ऑफिसर हो, उनको सूचित करें ये व्यक्ति मेरे को और हमारे समाज को दूषित कर रहा है। वैसा करने में आप अगर सहभागी बनते हैं तो ये छेगुंटा, संक्रमपेट, तेलंगाना और भारतवर्ष के लिए बहुत ही सुनहरा भविष्य आने वाला है। और इसके लिए हम सब ये प्रतिज्ञा जो आज लिए हैं, ये आप लोग को सिर्फ प्रतिज्ञा के लिए नहीं, 10 मिनट या आधा घंटा के लिए नहीं है, इसमें हम सब इक्वली इम्पोर्टेंस है। अगर मैं देख रहा हूँ कोई पीते हुए, कोई खाते हुए, अगर मैं ही गुनाहगार है उतना ही जवाबदार है जितना कि पीने वाला है। तो हमको पीने देना नहीं है, सहभागी भी नहीं बनना है। और कहीं अगर बिक्री हो रहा है, चाहे कोई पी रहा है, उसका सूचना भी।
और हम सब जो ये प्लेज लिया है, ये हमें याद रखना है हर मोमेंट कि ये एक ऐसी चीज है जो सिर्फ आपका इंडिविजुअली नहीं, पूरे समाज का, पूरे देश का और सबसे इंपॉर्टेंट आपके पूरे फैमिली का फ्यूचर खराब करता है। तो हर एक इंसान को अपने से आगे बढ़ के सोचना है, अपने एनवायरनमेंट के लिए, अपने सोसाइटी के लिए और सबसे इंपॉर्टेंटली अपनी फैमिली के लिए। और ये एक ऐसा चीज है जो ना तो खुद कभी करना है और अगर हमें पता चले कि कोई और कर रहा है तो उसको हम कैसे मोटिवेट करें कि वो इस चीज से दूर जाए। वो हमारा एक सोसाइटी के तरफ एक हमारा रिस्पॉन्सिबिलिटी है। इस चीज को हमेशा याद रखें। Finally, I would again like to thank you, sir. आज आप हमारे सबके बीच में आए और इतना इम्पोर्टेंट इवेंट को हम